వైయస్సార్ కాంగ్రెస్ నుంచి జనసేనలోకి వలసలు కొనసాగుతున్నాయి. వైయస్సార్ కాంగ్రెస్ యువజన విభాగం నగర అధ్యక్షులు బండ్ల లక్ష్మీపతి రాయల్ జనసేనలో చేరారు. Tirupati అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు జనసేన కండువా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ యువత పార్టీలోకి రావడం శుభ పరిణామమని అన్నారు. పవన్ కళ్యాణ్ Tirupati లో ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిలు అభివృద్ధి పేరిట అరాచకం సృష్టించారని అన్నారు. Tirupati ప్రజలు కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిలను ఓడించేందుకు నిర్ణయం తీసుకున్నారని తెలియజేశారు. ఆధ్యాత్మిక నగరంలో ప్రజలు ప్రశాంతంగా ఉండేలా చేస్తామని తెలిపారు. భూమన కుటుంబం చేతిలో Tirupati జగన్ పాలనలో రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. మోదీ అండతో చంద్రబాబు అనుభవంకు తోడు పవర్ స్టార్ పవన్తో రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రాగానే యువతకు ఉద్యోగాలు సృష్టి, పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.